నమస్తే గురుగారు.
సార్ నమస్కారం సార్.
నా నేను సాయి హర్ష అండి. మా బ్రదర్ అన్నమాట డాక్టర్ శ్రీనివాస్. అదే ఉమ్, నాది బీపీ యాక్చువల్గా త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఉందన్నమాట.
సార్.
బీపీ ఇప్పుడు టాబ్లెట్స్ వాడడం మానేసాం అన్నమాట కంప్లీట్గాను. జాయిన్ అయ్యి ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుందండి ఇప్పటికి. ఇదే ఇంకా షుగర్ అవి తగ్గితే చాలా సంతోషం అండి అసలు నిజంగా. అది
బీపీ ఎంత ఉంటుంది ఫస్ట్లో?
నాకు ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం అయితే వన్ ఎయిటీ బై హండ్రెడ్ అలా ఎక్కువే ఉండేదండి, చాలా ఎక్కువ ఉండేది. అంటే ఆల్మోస్ట్ అసలు చాలా ఎక్కువగా ఉండేది. పవర్ఫుల్గానే వాడేవాళ్ళం టాబ్లెట్స్ కూడా, ఒక ఫిఫ్టీ ఎంజీ వరకు వెళ్ళేవాళ్ళం రెండు పూటలు.
ఇప్పుడు ఎంత ఇప్పుడు?
ఇప్పుడు కంప్లీట్ నార్మల్ అయిపోయిందండి. One twenty by eighty, one twenty by seventy అలా వస్తుందండి ఇప్పుడు. కంప్లీట్గా నార్మల్ అండి.
వెరీ గుడ్ అండి, సూపర్ అండి.
Thank you అండి అసలు మీ నిజంగా చాలా thanks అండి.